ఏపీ సీఎం చంద్రబాబుతో సీఎస్, డీజీపీ భేటీ అయ్యారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలపై చర్చిస్తున్నారు. గత ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన అధికారుల జాబితాను సిద్ధం చేశారు. వైసీపీతో క్లోజ్గా తిరిగిన అధికారులను దూరంగా పెట్టనుంది Chandrababu ప్రభుత్వం. కొంతమంది అధికారులపై బదిలీ వేటు పడే అవకాశం ఉంది. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన కొందరిపై కేసులు పెట్టే యోచనలో ఉంది ప్రభుత్వం. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ పిఎంఆర్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. పిఎంఆర్, ఏపీ సీఎం చంద్రబాబుతో సీఎస్ అలాగే డీజీపీ భేటీ అయినట్టు మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? ఈ భేటీలో ఏ అంశాల మీద ప్రధానంగా చర్చిస్తున్నారు?
రైట్, ఈ భేటీలో అయితే ప్రధానంగా పరిపాలనాపరమైన అంశాలు, అలాగే దానికి పరిపాలనలో పూర్తి స్థాయి ప్రక్షాళన చేపట్టడానికి తీసుకోవాల్సిన చర్యల మీదే ప్రధానంగా చర్చించే అవకాశం ఉన్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. రఫీ, పూర్తి స్థాయిలో పరిపాలనా యంత్రాంగాన్ని అలాగే పోలీసు యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసే దిశగానే ఈ కసరత్తు చేస్తున్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మనకు తెలుస్తుంది. చాలా స్పష్టంగా టీడీపీ అధినేతగా ఉన్నప్పటి నుంచి, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి Chandrababu నాయుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు, అధికారంలోకి రాబోతున్నాం, తప్పు చేసిన అధికారులు, నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించిన, విరుద్ధంగా వ్యవహరించిన అధికారులు కావాలని ప్రతిపక్షానికి వ్యతిరేకంగా, అలాగే అప్పటి అధికార పక్షానికి సహకరించిన, వైసీపీకి సహకరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మిజరబుల్ ట్రీట్మెంట్ ఉంటుందని ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో దానికి అనుగుణంగానే ప్రస్తుతం ఆ చర్యలు తీసుకుంటున్నట్లుగా కూడా మనకు వస్తున్న సమాచారం మనకు తెలుస్తుంది. సో దాంట్లో భాగంగానే సీఎస్ డీజీపీలతో ఏపీ సీఎం Chandrababu నాయుడు భేటీ అయ్యారు. దీంట్లో భాగంగా కొంతమంది అధికారుల మీద, సీనియర్ ఐఏఎస్లు కావచ్చు, సీనియర్ ఐపీఎస్లు కావచ్చు, వాళ్ళ మీద వేటు పడే అవకాశం ఉన్నట్లుగా, వాళ్ళని జీఏడీకి రిపోర్ట్ చేయమనే అవకాశాలు ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ప్రవీణ్ ప్రకాష్, ఐఏఎస్లుగా ఉన్న ప్రవీణ్ ప్రకాష్ కావచ్చు, శశిభూషణ్, అజయ్ జైన్, శ్రీలక్ష్మి, గోపాలకృష్ణ ద్వివేది, మురళీధర్ రెడ్డి, ఇటువంటి వాళ్లతో పాటుగా ఇంకొంతమందిని జీఏడీకి రిపోర్ట్ చేస్తూ ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక సీనియర్ ఐపీఎస్ అధికారులకు వచ్చేసరికి గత మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, పిఎస్ఆర్ ఆంజనేయులు, అలాగే కొల్లి రఘురామరెడ్డి, ఎన్ సంజయ్, సునీల్ కుమార్, ఇటువంటి వాళ్ల మీద కూడా చర్యలు తీసుకుని వాళ్ళ మీద బదిలీ వేటు వేసే అవకాశం ఉండటమే కాకుండా కొంతమంది అధికారులు గత ప్రభుత్వంలో అక్రమార్జనకు, గత ప్రభుత్వ అక్రమార్జనకు మంత్రులు, అలాగే అప్పటి సీఎం పేషి, సీఎం చేసే అక్రమాలకు అది పూర్తి స్థాయిలో సహకరించి వాళ్ళ క్రైమ్లో కావచ్చు, వాళ్ళ అవినీతిలో భాగస్వాములుగా ఎవరైతే ఉన్నారో అటువంటి అధికారుల మీద కేసులు నమోదు చేసే దిశగా కూడా ప్రస్తుతం కసరత్తు జరుగుతున్నట్టుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇప్పటికే వాసుదేవరెడ్డి ఎవరైతే ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్కి ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి ఉన్నారో ఆయన మీద కేసు నమోదైంది. అలాగే ఇంకొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల మీద కూడా కేసులు నమోదయ్యే అవకాశం లేకపోలేదన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న ఈ సమావేశం, సీఎస్ డీజీపీలతో జరుగుతున్న ఈ సమావేశం కొంత కీలకమైన వ్యవహారంగానే కనిపిస్తుంది. అట్ the same time గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించిన వాళ్ళు కావచ్చు, నిబంధనల ప్రకారం పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత కీలకమైన శాఖలు కట్టబెట్టే అవకాశం ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది రఫీ. ఏదేమైనా కానీ ప్రస్తుతం జరుగుతున్న ఈ కసరత్తు పూర్తి స్థాయిలో పరిపాలనా యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసే దిశగానే, అలాగే పోలీస్ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసే దిశగానే ఈ కసరత్తు ఉండబోతుంది అనేది అధికారిక వర్గాల నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రక్షాళన అనేది టీటీడీ నుంచే ప్రారంభిస్తాను, కొండ తిరుమల నుంచే ప్రారంభిస్తానని ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా అక్కడ ధర్మారెడ్డిని తప్పించి సీనియర్ ఐఏఎస్ అధికారి శ్యామలరావుని నియమించారు. అదేవిధంగా పరిపాలనలో కూడా ఇంకొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం, కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకునే అవకాశం, కేసులు నమోదు చేసే అవకాశం కూడా లేకపోలేదు అన్న చర్చ అయితే ఏపీ పరిపాలనా వర్గాల్లో, ఏపీ రాజకీయ వర్గాల్లో జోరుగా జరుగుతుంది Rafi.
Right, thanks for updates PMR. Right, అది ఏపీ సీఎం చంద్రబాబుతో సీఎస్, డీజీపీ భేటీ అయ్యారు. పలు అంశాల మీద చర్చిస్తున్నట్టు సమాచారం. గత ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన అధికారుల జాబితాను సిద్ధం చేశారు. ప్రక్షాళన మొదలుపెట్టే అవకాశం ఉంది దీనికి సంబంధించి.